హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అయితే చేసుకోబోతున్న. ఒక టిప్పుతో ముక్క కరకరలాడేటట్టు చాలా టేస్టీగా ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఎలానో అమ్మ చూపిస్తుంది, మొత్తం కూడా చూసేసేయండి. ఇక్కడ రెండు దోసకాయలు అయితే తీసుకుంటున్నాము. అది కూడా ఫ్రెష్గా ఉన్న దోసకాయలు తీసుకుంటున్నాము. వీటి మీద పొట్టు తీసేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత ముక్కలు అనేది సన్నగా కట్ చేసుకోవాలి. అది కూడా గట్టిగా ఉన్న దోసకాయ అనేది తీసుకోవాలి, ఫ్రెష్గా ఉండాలి. అప్పుడే ముక్క అనేది కరకరలాడుతూ ఉంటుంది అనమాట. అయిపోయేంత వరకు చట్నీ ఇదే టిప్పు. ఈ దోసకాయలు అనేది మా అమ్మమ్మ వాళ్ళ చేలో నుంచి పంపించారనమాట. చూసారు కదా, మనకి ఇలా ముక్కలు అనేది పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండకూడదు, అలా మీడియంలో కట్ చేసుకుని పెట్టుకోవాలి. వంకాయలు కూడా ఒక పావు కేజీ తీసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటాయి వంకాయలు కూడా వేస్తే. ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్న తర్వాత వంకాయలు పచ్చిమిర్చి రెండు కలుపుకొని వీటిని మగ్గేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయించేటప్పుడు రెండుగా కట్ చేసి వేసుకోండి, అప్పుడే మీదకి చిందకుండా ఉంటాయి. ఈ ముక్కల్లోకి ధనియాలు జీలకర్ర అయితే తీసుకుంటున్నాము. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వీటిని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలకి చూసారా బాగా మగ్గిపోయాయి. వీటిని జార్లోకి అయితే తీసేసుకుందాము. ఉప్పు ఒక స్పూనున్నర దీంట్లోకి వేస్తున్న ముక్కల్లోకి చింతపండు వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకున్నాము, మెత్తగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి దోసకాయ ముక్కలు ఒక గుప్పిడైతే వేసేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. వంకాయ ముక్కలు మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ అనేది ఈ దోసకాయ ముక్కల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మొత్తం కూడా కలిసేటట్టు బాగా చేత్తోనే ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనే చూద్దాం. వంకాయ ముక్కలు వేయించుకున్న ఇదే కడాయిలోకి మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అలానే దీంట్లోకి పచ్చెనగపప్పు వేసేసుకున్నాము. ఇలా వేసేసుకొని వద కరివేపాకు, దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాము. వీటిని కచ్చాపచ్చాగా దంచుకొని ఇలా ఒక ఐదారు అయితే వేస్తున్నాం. ఇంగువ, చిటికెడు పసుపు వేసేసుకొని ఒక్కసారి అలాగా కలిపేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత పచ్చెనగపప్పు అనేది ఇప్పుడు దీంట్లోకి దోసకాయ పచ్చి ముక్కలు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు అలాగ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా సింపుల్ వేలోనే దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇలా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ దోసకాయ అనేది చలవ చేస్తుంది కూడా ఈ ఎండాకాలంలో. ఈ పచ్చి ముక్కల పచ్చడి అనేది నోటికి కూడా చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. ముక్క అనేది కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఇలా పైన కలర్ఫుల్ కోసం ఇలా మనకి కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాము. ఫైనల్ గా చూస్తే మాత్రం ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. అది కూడా మనకి ఈ ఎండాకాలంలో చలవ కూడా చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.